నమస్కారం. ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలల్లో అలాగే గురుకులాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు పిట్టల్లా రాలిపోవడం ఈరోజు మనమంతా కూడా చూస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గిరిజన విద్యార్థుల సంక్షేమం, ఆరోగ్యం పట్ల ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి సారించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి స్కూల్లో నాడు నేడు కింద కార్పొరేట్ స్థాయికి మించి పాఠశాలల్ని అభివృద్ధి చేస్తే, నేడు ఈ కూటమి ప్రభుత్వం వాటన్నిటినీ కూడా పనికిరాని స్కూల్గా మార్చి ఈరోజు కనీసం ఎటువంటి సౌకర్యాలు కూడా అందించలేని పరిస్థితుల్లో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఈరోజు ఈ విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారికి నేను ఒకటే అడుగుతున్నాను, మీరు ఎన్నికల ముందు ప్రతి ఆశ్రమ పాఠశాలల్లో ఏఎన్ఎంల్ని మేము రిక్రూట్ చేస్తాం, అలాగే హెల్త్ అసిస్టెంట్ని మేము పోస్టులన్నీ కూడా మేము తీసి విద్యార్థులకు మంచి చేస్తామని చెప్పినటువంటి మీరు ఈరోజు ఏం చేస్తున్నారు? ఇంతమంది విద్యార్థులు చనిపోతున్నారే, కనీసం మీకు చీమ కుట్టినట్టు కూడా లేదని నేను అడుగుతున్నాను. ఈరోజు మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పదుల సంఖ్యలో విద్యార్థులు ఈరోజు చనిపోవడం చూస్తే మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మా ఉద్యోగ సంఘాలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులందరూ, మేము నాయకులుగా మేమంతా కూడా బాధపడాల్సిన పరిస్థితి ఈరోజు తలలు పట్టుకునే పరిస్థితి తీసుకొస్తున్నారు మీరు. ఈరోజు ఒకటే అడుగుతున్నాను మీకు, మీరు ఇచ్చిన మాటలు ఏమయ్యాయి? ఇచ్చిన హామీలు ఏమయ్యాయి? ఆ హామీలన్నీ కూడా నెరవేర్చండి. ఈరోజు కేవలం రాష్ట్రంలో హింసాత్మక పాలన, హత్య, రాజకీయాలు, మానభంగాలు, ఈ రెడ్ బుక్ పాలన మీద మీ దృష్టి మీద, గిరిజనుల సంక్షేమం మీద, గిరిజన విద్యార్థుల ఆరోగ్యం పట్ల మీరు ఎటువంటి జాగ్రత్తలు కూడా మీరు తీసుకోవట్లేదని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మా ట్రైబల్ మినిస్టర్ గారు, అమ్మ గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు వారు, మీరు ఇటీవల అసెంబ్లీలో మాట్లాడుతూ మీరు ఒక మాట అన్నారు, మా గిరిజనులందరూ కూడా చాలా తెలివైన వారు, జీవో నెంబర్ 3 మాకు పోయినా సరే పెద్దగా ఇబ్బంది లేదని చెప్పేసి అని మీరు మాట్లాడారు. కానీ మీరు మాట్లాడే తప్పు. మీరు ఒకరు బాగుపడితేనే మొత్తం అందరూ అభివృద్ధి చెందినట్టు కాదు.
కేవలం ఇక్కడ జీవో నెంబర్ 3 రద్దు కారణంగా వేలాది మంది ఎంతో ఆశలతో చదువుకొని ఈరోజు ఉద్యోగ నియామకాలు ఎప్పుడు వస్తుందని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో మీరు జీవో నెంబర్ 3 తీసుకొస్తామని మీ కూటమి అధినేత చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఈరోజు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. జీవో నెంబర్ 3 పునరుద్ధరించిన తర్వాతనే లేదా ప్రత్యేకమైనటువంటి ఒక జీవో తీసుకొచ్చి 100కి 100% ఉద్యోగ అవకాశాలు లభించే విధంగా ఈరోజు జీవో తీసుకొచ్చిన తర్వాతనే మీరు ఆ డిఎస్సి కూడా ప్రకటించాల్సిన అవసరం ఉంది. లేదంటే మీరు గిరిజన విద్యార్థులు, గిరిజన నిరుద్యోగుల పట్ల ద్రోహులుగా మిగిలిపోతారని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు, అయ్యా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అమ్మ గిరిజన శాఖ మంత్రివర్యులు గారికి మీకు ఒకటే తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి 118 స్కూల్స్లో ఇటువంటి మరణాలు సంభవించకుండా ఉండాలంటే కనీసం ఉన్నటువంటి ఒక పాఠశాలలో ఒక ఏఎన్ఎంని, ఒక హెల్త్ అసిస్టెంట్ని నియమించినట్లయితే ప్రాథమికంగా అక్కడ ట్రీట్మెంట్ అందించడానికి కానీ, అక్కడి నుంచి హాస్పిటల్కి తరలించి మెరుగైన వైద్యం అందించడానికి కానీ అవకాశం ఉంటుంది. లేదంటే ఇంకా భవిష్యత్తులో ఇంకా మీరు వేలాది మంది ప్రజల్ని కూడా, మా గిరిజన ప్రజల్ని కోల్పోవడానికి మీరే బాధ్యులు అవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్నింటిని కూడా, ఈ చనిపోయినటువంటి కుటుంబాలన్నింటిని కూడా ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కుటుంబాల దగ్గర నుంచి మొత్తం మేము డేటా సేకరించి ఈ డేటాను మొత్తం ఈ మానవ హక్కుల కమిషన్కి తీసుకువెళ్ళడానికి కూడా సిద్ధం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ మరణించినటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో, విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఈ మరణించిన వాళ్ళందరూ కూడా కేవలం ఈ కూటమి ప్రభుత్వ హత్యలుగా పరిగణించాలి. మిమ్మల్ని దోషులుగా నిలబెట్టే కార్యక్రమం కూడా త్వరలో ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.